ప్రభువైన యెహోవా నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తులో నడవడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. బైబిల్ గ్రంథం నుండి ఒకే ఒక వాక్యం చూపించాలని ఆశపడుతున్నాను. మొదటి కొరింథీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వాక్యము. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరగరా? ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేసినడలా దేవుడు వారిని పాడు చేయును. ఈరోజు మొదటిగా మనం చూసినట్లయితే మీరు దేవుని ఆలయమై ఉన్నారు. దేవుని ఆలయం అనేది చాలా పవిత్రమైనది. దేవుడు మాత్రమే నివసించే స్థలం అది. అలాంటి ఘనత ఈరోజు దేవుడు నీకు నాకు ఇచ్చి ఉన్నాడు. మొదటిగా మనం దేవుని ఆలయంగా మార్చబడాలంటే మనలో అపవిత్ర కార్యము, ద్వేషము, కక్షలు, క్రోధము, విగ్రహారాధన, అల్లరితో కూడిన ఆటపాటలు మనలో ఉండిందనుకోండి, మనము చివరి వరకు దేవుని యొక్క ఆలయముగా మనము తీర్చబడలేము. మన దేవుని ఆలయంగా తీర్చబడాలి అంటే మొదట ఈ శరీర కార్యములు విడిచిపెట్టి ఎప్పుడైతే మనల్ని మనం పరిశుద్ధపరచుకుంటామో, ఎప్పుడైతే మన జీవితంలో స్తుతి ఉంటుందో, ఎప్పుడైతే మన దేవుని కొరకు ఒక ప్రత్యేకపు లైఫ్ జీవిస్తామో, అప్పుడు దేవుని యొక్క ఆలయముగా మనం మార్చబడతాము. దేవుని ఆలయంగా మనం మార్చబడాలంటే ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధతను కాపాడుకుంటూ, ఎప్పుడైతే పాపకరమైన విషయాలు విడిచిపెట్టి దేవునిలో జీవిస్తావో, అప్పుడు నీ జీవితము దేవుని ఆలయంగా మార్చబడింది. వన్స్ నువ్వు దేవుని ఆలయంగా మార్చబడ్డావు అనుకో, దేవుని ఆత్మ ఆటోమేటిక్గా నీలోకి వచ్చి నివసిస్తుంది. దేవుని యొక్క ఆత్మ నీలో వచ్చి నివసిస్తే ఆటోమేటిక్గా నీలో 9 ఆత్మ ఫలములు వచ్చేస్తాయి. అవి ఏవి? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇవి 9 ఆత్మ ఫలములు నీలో రావాలంటే మొదటిగా నిన్ను పరిశుద్ధపరచబడితే ఆటోమేటిక్గా దేవుని ఆలయంలోకి పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చేస్తాడు. అప్పుడు నువ్వు దేవుని యొక్క ఆలయంగా మార్చబడతావు. ఈ 9 ఆత్మను ఫలములు కలిగి ఉన్నావంటే నువ్వు ఎలా ఉంటావంటే, నీటి కాలువ యోర్న నాటబడిన ఆకు వాడక తన కాళ్ళ మందు ఫలించు చెట్టు వలె జీవిస్తావు. వన్స్ నువ్వు ఆత్మ ఫలములు కలిగి ఆకు వాడక తన కాళ్ళ ముందు ఫలించు చెట్టు వలె నువ్వు జీవించినా, నువ్వు దేవుని ఆలయమును పాడు చేస్తే దేవుడు వానిని పాడు చేస్తుంది. ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేసినలా దేవుడు వానిని పాడు చేస్తాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రేమదముల బైబిల్ గ్రంథం నుండి ఒక మంచి ఉదాహరణ మీకు చూపించాలని ఆశపడుతున్నాను. ఏలి కుమారులైన హోఫ్ని, ఫినెయాసును మనం చూడవచ్చు. వీళ్ళు దేవుని యొక్క ఆలయంలో బలి అర్పించినటువంటి మాంసాన్ని దొంగిలించేవారుగా ఉన్నారు. మందిరానికి వచ్చే స్త్రీలతో అసభ్యకరంగా నడుచుకుంటూ వీళ్ళు దేవుని యొక్క నియమాల్ని గౌరవించలేదు. దేవుని యొక్క ఆలయాన్ని వ్యాపార స్థలంగా మార్చేస్తాడు. వీటన్నిటి చూసిన దేవుడికి చాలా కోపం వచ్చేసింది. ఒక ప్రవక్త ద్వారా వీళ్ళకి ఒక వార్నింగ్ ఇస్తున్నాడు. అయినా వీళ్ళు వినకుండా మళ్ళా పాపం చేస్తూనే ఉన్నారు. ఇది చూసిన దేవుడికి కోపం వచ్చి, ఇదిగో వీళ్ళిద్దరిని ఒకే రోజు చంపబోతున్నానని ఒక నిర్ణయం తీసుకున్నాడు. మొదటి సమూయేలు 2వ అధ్యాయం 34వ వాక్యం మనం చూడవచ్చు ఆ మాటని. అదేవిధంగా ఫిలిష్తీయుల యొక్క యుద్ధంలో ఇద్దరు మరణిస్తారు. వాళ్ళు మరణించగానే దేవుని యొక్క పవిత్రమైన మందసము దొంగిలించబడుతుంది. ఈ వార్త విన్న ఏలి వెంటనే చనిపోతాడు. అంత మాత్రం కాకుండా దేవుని నామానికి అపకీర్తి వస్తుంది. ప్రియమైన దేవులారా, ఈ రోజు నీ నా జీవితంలో దేవుని ఆలయంగా నువ్వు మార్చబడిన తర్వాత, దేవుని ఆత్మ నీలో నివసించిన తర్వాత, నీ యొక్క పాపపు కోరికల కొరకు లోకానుసారమైన కోరికలు నీలోకి తీసుకొచ్చావంటే నువ్వు దేవుని యొక్క ఆలయాన్ని పాడు చేస్తున్నావని గుర్తుపెట్టుకో బిడ్డ. ఆ రోజు దేవుడు ఏలి కుమారులకి ఎలాగైతే ఒక వార్నింగ్ ఇచ్చారో, ఈ రోజు దేవుడు నీతో వార్నింగ్ ఇవ్వచ్చు. ఒకవేళ దేవుడు నీతో అనేక సార్లు మాట్లాడుతుండవచ్చేమో, విడిచిపెట్టేసి, పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆయన నివసించాల్సిన స్థలము పరిశుద్ధంగా ఉండాలి. లేదంటే నువ్వు దేవుని యొక్క ఆలయమును పాడు చేస్తే ఆయన నిన్ను పాడు చేస్తాడు. నిన్ను పాడు చేస్తే నీ జీవితము దిగజారిపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు మీ జీవితం మార్చబడాలి. మీ జీవితం యేసుతో అంటకట్టబడాలి. మీ జీవితము దేవుని యొక్క ఆలయంగా మార్చబడాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఇంతవరకు ఈ మాటలు వినినందుకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటాను. మర్చిపోకుండా ఈ వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఎందుకు చెప్తున్నామంటే ఈ వీడియోస్ ఇంకా ఇతరులకి షేర్ అవుతుంది. వన్స్ మీరు లైక్ చేయకపోతే ఆ వీడియో మీతోనే ఆగిపోతుంది. కాబట్టి ప్రియమైన దేవులారా, మర్చిపోకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. God bless you.